హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఓకే ప్రస్తుతానికి. ఎందుకు ఏంటనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజైతే ఫుల్ డే వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, కానీ ఆ రోజైతే అస్సలు కుదరలేదు నాకు. ఏదో కొంచెం వీడియో ఇప్పుడు నా జర్నీ వర్క్ అయితే తీసాను అనమాట. ఇంకా వీడియో తీసాను కాబట్టి ఈ వీడియోకి యాడ్ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే మంది ఈరోజు మీరు తమ్నేల్ చూసే ఉంటారు, పిచికిస్తాన్ బాబీ చేసిన చికెన్ అయితే నేను ట్రై చేయబోతున్నాను. ఎలా ఏంటనేది వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను అల్లం చిన్నుల్లిపాయ రెండు కూడా క్లీన్ చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు అల్లం అయితే నేను పప్పు గుత్తి పెట్టి ఇలా దంచుతున్నాను అనమాట. ఇది ఒక చిన్న టిప్ అనే చెప్పాలి, చాలామందికి యూస్ అవుతుంది. మిక్సీకి వేసుకుంటాం కదా మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఇట్లా కొంచెం ఆ పప్పు గుత్తి పెట్టి దంచుకొని మనం కట్ చేసి పేస్ట్ చేస్తే చాలా స్మూత్గా వస్తుంది. అలానే కూడా మనం మరి కటింగ్కి కూడా చాలా ఈజీగా ఉందన్నమాట. ఇక ఇప్పుడు నేను దంచుకున్నాను కదా, తర్వాత కట్ చేస్తున్నాను చూడండి. ఇలా సన్నగా మరీ మనం కట్ చేసి మిక్సీ పట్టేసుకుంటే అవి కొంచెం అక్కడక్కడ ముక్కలు ఉంటాయి అన్నమాట. నేను రౌండ్గా కట్ చేసి వేసుకుంటే ఇలా ఎవరైనా ట్రై చేయకపోతే ఇంతవరకు ఒకసారి ట్రై చేయండి. మిక్సీ ఎక్కువ టైం కూడా మనం మిక్సీ అవసరం లేదు, ఎక్కువ వాటర్ కూడా వేయ అవసరం లేదు, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. మనకు కటింగ్కి కూడా ఈజీగా ఉండిద్ది. ఆ పప్పు గుత్తి పెట్టి ఒక నాలుగు దెబ్బలు వేసామంటే మనకు అట్లా ముక్కలు ముక్కలుగా కూడా లేకుండా పేస్ట్ అనేది చాలా మెత్తగా వచ్చిద్ది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు ఎవరైనా ట్రై చేయకపోతే. మన కటింగ్కి కూడా కత్తికి తెగడానికి కూడా, అంటే పీచు అల్లం ఉండిద్ది కదా, అది కొన్ని తెగదని, అట్లా తెగకుండా ఉండేది కూడా ఈ పప్పు గుత్తి పెట్టి మనం ఇలా దంచుతాం కదా, ఈజీగా కట్ అయిపోయిద్ది. అలానే ఈజీగా కూడా మెదిగిద్ది అనమాట మనకు దంచుకోవడానికి కానీ మిక్సీ పట్టుకోవడానికి కానీ. నేను ఇంకా వెల్లుల్లి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, రెండు కలిపి అయితే మిక్సీకి వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి పట్టు తీయలేదు నేను. ఇదిగో చూడండి, చాలా ఈజీ అనమాట. అసలు చాలా మెత్తగా, నేను వాటర్ కూడా కొంచెమే కొంచెం వేసాను, మెత్తగా అయిపోయింది. ఫస్ట్ అయితే నేను చికెను శుభ్రంగా కడిగి ఉప్పు కారము పసుపు ఈ మూడు వేసేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఈ అల్లం చిన్నులపాయ కోసం కొట్టుకాడికి వెళ్ళొచ్చి ఇదంతా క్లీన్ చేసుకొని మిక్సీ పట్టుకునేంతవరకు ఈ నే మనకి టైమింగ్ అయితే ఏం లేదు. చూసారు కదా, చాలా స్మూత్గా అసలు ఎక్కడ కూడా చిన్న పలుకు కూడా ఉండదు. అసలు మనం మిక్సీ పట్టేసుకున్నాక అల్లాన్ని అల్లము ముక్కలు తగులుతూ ఉంటాయి. ఇట్లా పేస్ట్ చేసుకున్నట్టయితే ఒక చిన్న పీస్ కూడా తగలదనమాట. ఇంకా అల్లం పేస్ట్ కూడా ఒక టూ స్పూన్స్, ఇది వన్ కేజీ చికెను, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని కలిపి పెట్టేసుకున్నాను కదా. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇంకా ఉప్పు కారం అయితే మనం ఇంకా వేసుకోవాలి.
కడిగి పక్కన పెట్టే సారీ కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ మొత్తం కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవచ్చు, టైం సరిపోయిద్ది. నేనైతే ప్రతిదానికి టైము తీసుకోను అనమాట. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన చికెన్ పక్కన పెట్టేసాం కదా, ఈలోపు ఆనియన్ కట్ చేసుకున్నాను. మూడు ఆనియన్స్ పెద్ద పెద్దవి తీసుకున్నాను, చూసారు కదా. ఇవి ఆనియన్స్ అయితే సన్నగా మనకు వీలైనంత సన్నగా, ఎంతగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అనమాట. కోడిగుడ్డు పొరుట్లోకి కట్ చేసుకుంటాం కదా, అంత సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసినంతసేపు మనం ఈ ప్రాసెస్ జరిగినంతసేపు కూడా ఆ చికెన్ అనేది మ్యారినేట్ అవుతూ ఉండిద్ది. ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నా. ఈరోజు చికెన్ వచ్చేసి నేను కుక్కర్లో చేయబోతున్నాను. నేను చూసిన చికెన్ కూడా నార్మల్గా అయితే నేను చికెను మనకి ఒక్కొక్కసారి అప్పుడు మూడ్ని బట్టి, అప్పుడు ఇంట్లో ఉన్న ఐటమ్స్ని బట్టి చేసేస్తాను. ఒక్కోసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను, సింపుల్గా చేసేస్తుంటాను. ఒక్కోసారి అన్నీ కొంచెం ఫ్రై లాగా, గ్రేవీ లాగా అట్లా రకరకాలు చేస్తాను. కానీ ఈసారి యూట్యూబ్లో చూసి ఈ చికెన్ అయితే ట్రై చేస్తున్నాను. ఎలా ఉండిద్ది ఏంటనేది మీరు వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే నేను రివ్యూ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక త్రీ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ కూడా మనకి ఎంత ఫ్రై అయితే నాన్ వెజ్ చికెన్ కానీ లేదంటే బిర్యానీ కానీ కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్ది అనమాట. చాలామంది చూడండి, ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, అట్లా ఉండంగానే బిర్యానీ కూడా వండుతున్నారు. నేను రిలేటివ్స్ ఇళ్ళకి మనం వెళ్ళినప్పుడు చూస్తున్నాను. ఆనియన్ ఎక్కువ ఫ్రై అయితే మీకు టేస్ట్ బాగా వచ్చింది. ఇక్కడ పింక్ షేడ్ వచ్చింది అనమాట. మనకి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఉంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. నేను కూడా ఎక్కువసేపు ఫ్రై చేయలేదు, ఇది మాత్రం సరిపోయింది ఇప్పుడు నేను వండే కర్రీకి. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఉల్లిపాయలు ఫాస్ట్గా ఎగుతాయని మనం ఇందాక చికెన్లో ఒక స్పూను ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో స్పూన్ అయితే కల్లుప్పు, నేనైతే సాల్ట్ అసలు వాడను, కల్లుప్పు వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనకి కొంచెం రెడ్గా మారాలన్నమాట. ఆనియన్స్ రె పింక్ కాకుండా కొంచెం ఇంకా ఎక్కువ ఇంకొంచెం ఫ్రై అయినా పర్లేదు, కానీ మనకు చూపించిన విధంగా వండాలి కాబట్టి మనం వీడియోలో చూసిన విధంగా అలా అయితే వండుతున్నాను. తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసి ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంగ్రీడియంట్స్ కరివేపాకు, ఏదో ట్రై చేస్తున్నాను ఇంగ్లీష్ మాట్లాడటానికి. కరివేపాకు అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. కరివేపాకు కంపల్సరీ వెయ్యాలంట.
వాళ్ళు మనం యూట్యూబ్లో చూసాం కదా, దాంట్లో ఇది కరివేపాకు అయితే ఖచ్చితంగా వెయ్యాలని చెప్పారు. మనం సేమ్ టు సేమ్ కాకుండా చిన్న చిన్న మార్పులు అంటే ఇవి వేసే వాటిలో కొన్ని ఐటమ్స్ మన దగ్గర లేవన్నమాట. ఫస్ట్ అయితే కరివేపాకు వేసేసాను కదా నేను. మీ చికెన్ ఉడికే లోపల టమాటాలు కట్ చేసుకున్నా. నే టమాటాలు కూడా మూడు తీసుకున్నాను మీడియం సైజు. టమాటాలు కట్ చేసుకున్నంతసేపు చికెన్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. టమాటాలు కట్ చేసేసుకొని టమాటాలు కూడా సన్నగా మనకి వీలైనంత, మీకు కటింగ్కి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేసి, విజిల్ పెట్టట్లేదు, ఊరికే పైన మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టి తర్వాత మనకి దీంట్లోకి గరం మసాలా అయితే చేసుకోవాలి. దానికి వచ్చేసి నేను ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగాలు, యాలకులు నేను వీటి వరకే వేస్తున్నాను. నేను చూసిన వీడియోలో ఇంకా మనకు బిర్యానీలు వేస్తారు కదా, జాజికాయ, జాపత్రి, స్టార్ ఫ్లవరు అవన్నీ కూడా వేసారనమాట. నేనైతే మన దగ్గర అవి లేవు, అయినా అంత స్పైసీ అవసరం లేదనుకున్నాను నేను. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు ఇంట్లో ఉన్న వాటితో చేసేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకున్నాను. నేనేం ఫ్రై కూడా ఏం చేయలేదు. మొత్తం ఇవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఆ మిక్సీ పట్టుకున్నంతసేపు మనకు టమాటాలు కూడా మగ్గింది. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. అసలు ఈ ఈ మసాలా వేయంగానే మనకి ఆయిల్ కూడా పైకి తేలేసి చికెన్ అంతా కూడా చూడడానికి భలే ఉంది అసలు, కలర్ఫుల్గా అసలు చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉందన్నమాట. చికెన్ అయితే మాత్రం చాలా బాగుంది చూడడానికి. ఇదిగో చూడండి, ఆయిల్ కూడా ఆ మసాలా వేయంగానే అది ఆయిల్ పైకి వచ్చేసింది. కానీ ఇప్పుడు చికెన్లో అయితే ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. మనం చూసిన దాంట్లో కూడా వాటర్ వేసారనమాట. అదొకటి. మామూలుగా అయితే నాకు ఈ వాటర్లో ఈ సారీ ఈ చికెన్లో ఉన్న గ్రేవీ సరిపోతుంది. కాకపోతే మనకి ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఉంది కదా, కొంచెం ఎక్కువ ఉండాలని చెప్పేసి నేను వాళ్ళు మనం చూసిన వీడియోలో కూడా వేశారు, అలానే నేను కూడా ఒక గ్లాసు కేజీ చికెను కేజీ చికెన్కి ఇవన్నీ కూడా మర్చిపోయాను. మనం కారం ఒక స్పూన్ వేసుకున్నాం కదా, నేను ఇప్పుడు గరం అదే మసాలా వేసా కదా, దాంట్లో ఒక ఎండుమిర్చి కూడా వేసాను, నాలుగు ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి ఇంకొకసారి చెప్తాను, ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు ఈ మొత్తం కలిపి మిక్సీ పట్టుకున్నాను నేను. కారం ఇంకా అవసరం లేదు, ఫస్ట్ వన్ స్పూన్ వేసాను. దీంట్లో ఎండుమిర్చి, మిరియాలు ఫ్లా ఘాటు ఉండిద్ది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసి కుక్కర్ ఒక్కటే ఒక విజిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం కూడా కాదు సిమ్లో పెట్టుకొని, సిమ్లో పెట్టేసేసి చికెన్ అనేది ఒక్క విజిల్ ఒక విజిల్ వచ్చేదాకా ఉంచేసుకోవాలి.
విజిల్ వచ్చేసాక గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రెషర్ అంతా పోయేదాకా మూత తీయకుండా ఉంటే సరిపోయింది చికెను. చూడండి, ఇప్పుడైతే మీకు మూత తీసి చూపిస్తాను. చూడ్డానికైతే అసలు ఎంత బాగుందో. ఆయిల్ అంతా కూడా మనం వేసిన ఆయిల్ కొంచెమే, కానీ ఆయిల్ అంతా కూడా పైకి తేలి గ్రేవీ కానీ అంతా కూడా చాలా మంచి. చూసారా ఎంత ఆయిల్ వచ్చిందో, ఆయిల్ వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మనకి ఇంకా గ్రేవీ దగ్గరగా కావాలనుకుంటే కొంతసేపు ఉంచుకోవచ్చు, లేదంటే ఈ గ్రేవీ బాగుండి బాగుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, ఫైనల్గా అయితే వాళ్ళు కొత్తిమీర చల్లారు. నేనైతే ఆ కొత్తిమీర ఒక్కటే వేయలేదు. కొట్టు దగ్గరికి వెళ్ళాను కానీ పండిపోయింది ఉంది, అందుకని నేను తీసుకురాలా. ఇంకా రైస్ పెట్టేసుకొని చికెన్ అయితే వేసుకుంటున్నాను. గ్రేవీ ఇంకొంచెం చిక్కగా ఉంటే బాగుండేది అనిపించింది నాకు, కానీ ఇలా కూడా బాగుంది కలుపుకోవడానికి కానీ మనకి రైస్లోకి గ్రేవీ బాగుండిద్ది కదా. ఇప్పుడు వేడి వేడి రైస్ పెట్టేసుకున్నా, చికెన్ వేసుకున్నాను. తిని చెప్తాను ఎలా ఉందని చెప్పేసి. చికెన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.